నీకు పిచ్చి పట్టిందా మరి సీఎంకు పిచ్చి పట్టిందా? ఒకసారి ఎవడు ప్రాబ్లం చేస్తున్నాడు, ఈ ప్రజలు ఇబ్బంది అయ్యేటట్టు చేస్తున్నారు. ఆ లంకె బిందెల గురించి ఎవరు ఎవరు అడిగిరు నిన్ను? ప్రజలు అడిగినరా? నీ ఇష్టం వచ్చినట్టుగా వాదిస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, నువ్వు అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా చేస్తున్నావు. అంటే మీరు రాజకీయం చేయనీకి వచ్చారా లేకపోతే ప్రజలకు ఇబ్బంది చేయనీకి వస్తున్నారా? అసలు మీరు ఎవడు? అసలు మీకు ప్రతిపక్ష హోదా కావాలనుకున్నప్పుడు, ప్రజలకు సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు చట్టసభలో పెట్టేటట్టుంటే అధికార పార్టీని ప్రజల గురించి నిలదీయడానికి పనిచేయమన్నారు. అరే మీ అయ్య పోయేమో ఇరవై నెలల నుంచి మొత్తం ఫామ్ హౌస్లా, నువ్వేమో నువ్వు నీ బావ పోయేమో అమెరికాలా, అమెరికా పోయిండు ఆడేదో పీక్ పడేస్తామని. ఈడ నువ్వేమంటున్నావు? ఊ అంటే లంకె బిందెల గురించి అంటావు, ఊ అంటే నువ్వు మొగోడివా అంటావు, ఊ అంటే నీకు మిసాలనే అంటావు. ఇదేంద్రా భయ్, నాకు అర్థమైతలేదు. ఇది ప్రజల గురించి మాట్లాడుతుండ్రా, ప్రజల గురించి రాజకీయం చేస్తురా, లేకపోతే నీ గురించి చేస్తున్నావా, లేవు తెలంగాణనే మనకు కొన్నావా?